Hi all, welcome to Cricket Stories YouTube channel. ఈరోజు SRH versus GT match అయితే జరగబోతుంది అనమాట. సో ఈ మ్యాచ్ గురించి ఎలా ఉండబోతున్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందుకన్నా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. SRH vs GT, ఒకళ్ళేమో అన్ని లాసెస్లో ఉన్నారు, లాస్ట్ త్రీ మ్యాచెస్లో కూడా ఓడిపోయారు. అండ్ ఇంకొకళ్ళు లాస్ట్ మ్యాచ్ అయితే బాగా గెలిచారనమాట. అండ్ ఈ మ్యాచ్లో ఎవరు గెలవబోతున్నారు, ఎలా ఉండబోతున్నారు చూద్దాం. ముందుగా చూస్తే SRH కి చాలా క్రిటికల్ బ్యాటింగ్ ఫెయిల్యూర్ అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఫెయిల్ అవుతున్నారు. ఒక మ్యాచ్లో ఒకళ్ళు, ఇంకొక మ్యాచ్లో ఒకళ్ళు, జస్ట్ అలాగా కొత్త పర్సన్స్ ఎవరన్నా వచ్చి అనికేత్ వర్మ లాంటి వాళ్ళు ఆడుతున్నారు తప్ప అసలు టాప్ ఆర్డర్ మొత్తం ఫెయిల్యూర్ అవుతుంది. టాప్ ఆర్డర్లో ఉన్న త్రీ బ్యాట్స్మెన్ చూసుకుంటే మీరు మెయిన్గా ఓన్లీ హెడ్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ఫామ్లో లేరు. అండ్ హెడ్ కూడా లాస్ట్ మ్యాచ్లో అంత ఏమీ స్కోర్ అయితే చేయలేదు. అండ్ ఇంకా బౌలింగ్ విషయానికి వస్తే బౌలింగ్లో కూడా వాళ్ళు చిన్న స్కోర్స్ని డిఫెండ్ చేయలేకపోతున్నారు, ఈవెన్ పెద్ద స్కోర్ని కూడా డిఫెండ్ చేయలేకపోతున్నారు. సో ఆ రోజు టూ ఎయిటీ సిక్స్ కొట్టినప్పుడు కూడా opponent team almost two thirty two forty దాకా అయితే కొట్టారనమాట. సో ఇది కూడా ఒక మెయిన్ కన్సర్న్. అండ్ GT విషయానికి వస్తే వాళ్ళు టాప్ ఆర్డర్ అయితే చాలా బాగుంది. సాయి సుదర్శన్, gill అండ్ అదేవిధంగా బట్లర్ చాలా మంచి ఫామ్లో ఉన్నారనమాట. అండ్ వాళ్ళకి బౌలింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. వాళ్ళ బౌలింగ్లో చూస్తే రబాడా, సిరాజ్ సిరాజ్ GT కి వచ్చిన తర్వాత చాలా మంచి ఫామ్లో అయితే ఉన్నాడు అనమాట. అండ్ అదేవిధంగా ప్రసిద్ధ్ కృష్ణ కూడా బాగా వికెట్లు తీస్తున్నాడు. అండ్ వాళ్ళ స్పిన్ కింగ్ rashid ఖాన్ కూడా ఉన్నాడు. అంతకుముందు SRH కి ఆడాడు. సో SRH బ్యాట్స్మెన్ యొక్క వీక్నెస్ కూడా అతనికి తెలిసే ఉంటుంది. అండ్ అదేవిధంగా సాయి కిషోర్ సాయి కిషోర్ కూడా చాలా మంచి బౌలింగ్ అయితే చేస్తున్నాడు. సో ఇప్పుడు SRH కి ఎట్లా కట్టడి చేయాలి, SRH ని ఎలా ఆపాలి అని చెప్పేసి వాళ్ళు మెయిన్గా మిగిలిన టీమ్స్ యొక్క పర్ఫార్మెన్స్ చూసి వాళ్ళు ఎలా ఆపారని చూసి గ్యారంటీ నా దృష్టిలో ఏమనుకుంటున్నా అంటే వాళ్ళు ఫస్ట్ SRH బ్యాటింగ్ చేసిన తర్వాత బ్యాటింగ్ చేసినా కానీ ఫాస్ట్ బౌలర్స్కి అగెనెస్ట్గా SRH చాలా బాగా ఆడుతుంది. సో నాకు తెలిసి నా దృష్టిలో మెయిన్ టూ బౌలర్స్ ఎవరైతే ఉన్నారో రబాడా కానీ సిరాజ్ కానీ వాళ్ళ చేతే వేయించి ఫస్ట్ ఓవర్స్లో అండ్ ఒక స్పిన్నర్ని అయితే గ్యారంటీ తీసుకొస్తారు, rashid ఖాన్ కానీ సాయి కిషోర్ని కానీ. సో ఆ విధంగా ఏంటంటే వాళ్ళు రన్స్ కట్టడి చేస్తారు. అండ్ అదేవిధంగా ఆ టైంలో SRH బ్యాట్స్మెన్ రన్స్ కొట్టడానికి ఎక్కువగా ట్రై చేసి అవుట్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అండ్ బౌలింగ్లో మీరు చూస్తే ఫస్ట్ గిల్ని కానీ సాయి సుదర్శన్ కానీ తొందరగా అవుట్ చేయాలి, లేకపోతే మీరు వాళ్ళకి GT కి ఫోర్త్ బ్యాట్స్మెన్ తర్వాత అయితే ప్రాబ్లం ఉందన్నమాట. వాళ్ళకి అంత మంచి బ్యాట్స్మెన్ అయితే ఎవరు లేరు అక్కడ. అంతకుముందు డేవిడ్ మిల్లర్ ఉండేవాడు. సో ఇప్పుడు అయితే అది లేదు. సో ఇది కూడా SRH హోమ్ గ్రౌండ్లో జరుగుతుంది. సో ఈ గ్రౌండ్ అనేది ఒక హైవే లాంటిది తెలుసు కదా, పరుగుల వరద అయితే వస్తుంది. అది కూడా SRH స్టార్ట్ చేస్తేనే. అదే GT స్టార్ట్ చేసినా కానీ పరుగుల వస్తుంది కానీ దాన్ని SRH చేంజ్ చేయగలరా లేరా అనేది ఒక క్వశ్చన్ అనమాట.
సో నా దృష్టిలో ఇక్కడ GT కే ఎక్కువ అడ్వాంటేజ్ అయితే ఉంది. బౌలింగ్ అదేవిధంగా బ్యాటింగ్లో కూడా వాళ్ళు చాలా మంచి ప్రదర్శన అయితే చూపారు ప్రీవియస్ మ్యాచెస్లో. సో నా దృష్టిలో ఇది ఒక మైనస్ పాయింట్ అనమాట SRH కి. అండ్ వాళ్ళు బ్యాట్స్మెన్ ఫామ్లో లేకపోవడం కూడా మైనస్ పాయింట్. ప్రతి ఫస్ట్ బాల్ నుంచే సిక్స్ ఫోర్ కొట్టాలి అన్నటువంటి ఒక స్ట్రాటజీ అయితే వస్తున్నారు. అది లాస్ట్ త్రీ మ్యాచెస్లో అయితే పూర్తిగా ఫెయిల్ అయిందనమాట. సో SRH ఇక్కడ ఎప్పుడైనా సరే కొంచెం కంట్రోల్గా ఆడాలి అనే ఒక ఉద్దేశంతో వస్తే మాత్రమే ఈ మ్యాచ్ని గెలవగలరు. ఇది వాళ్ళకి ఫిఫ్త్ మ్యాచ్ కాబట్టి చాలా క్రూషియల్. నెక్స్ట్ ఉన్నటువంటి ఈ మ్యాచ్తో కలిపి ఉన్న టెన్ మ్యాచెస్లో గ్యారంటీగా వాళ్ళు సెవెన్ మ్యాచెస్ అయినా గెలిస్తేనే వాళ్ళకి ప్లే ఆఫ్ ఛాన్సెస్ ఉంటాయి, లేకపోతే వాళ్ళు అవుట్ ఆఫ్ the tournament అవుతారు. సో నెక్స్ట్ సెవెన్ మ్యాచెస్లో కూడా చాలా కంట్రోల్డ్గా ఆడి మెయిన్గా గెలవాలనే ఉద్దేశంతో వెళ్తే మాత్రమే ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఏదో మేము పవర్ఫుల్ స్ట్రైకర్స్ కాబట్టి గ్యారంటీగా ప్రతి బాల్ని సిక్స్ కొట్టి two forty, two seventy, two eighty runs లేదా త్రీ హండ్రెడ్ అనే టార్గెట్ని మాత్రమే చూస్తున్నాం అనుకుంటే చాలా ప్రాబ్లమ్స్ ఎదురు చేయాల్సి ఉంటుంది అనమాట. సో మీరేమనుకుంటున్నారు, ఏ టీంకి అడ్వాంటేజ్ ఉంది, ఎవరు గెలవబోతున్నారు? సో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Good bye.